నాన్న గుర్తొచ్చిన ప్రతిసారి ఏడుపు వస్తుంది, నాకెవరు లేరు.
ఎప్పుడు అలా అనుకోకు, తొందరగా తెలుస్తుంది నీకెవరున్నారు. ఓకేనా? ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకో.
సరే సార్. సార్.
ఏంట్రా ఇటు వచ్చావు? ఏమైందిరా?
మీరు చెప్పిందే జరిగింది సార్.
రేయ్, అరే వీరేంట్రా ఎప్పుడు ఒంటరిగా ఉంటాడు?
అరే వాళ్ళ డాడీ చనిపోయాడట్రా, వాడిని చూసుకునేందుకు ఎవరు లేరని హాస్టల్ తీసుకొచ్చి వేశారు. అందుకోసమే అప్పటి నుంచి అలా ఉంటున్నాడు.
అరే వాడిని చూస్తే పాపం అనిపిస్తుంది, మనం వాడిని ఫ్రెండ్ చేసుకుందామా?
అరే మేము కూడా అదే అనుకున్నాం రా.
సరే పా.
ఖుషి ఖుషి.
అరే నువ్వు ఇలా ఉంటే మాకు నచ్చట్లేదురా, నువ్వు మాతో friendship చేస్తావా?
friendship?
ఆలోచించకు.
సరే.
అయితే ఇప్పటి నుంచి మనం friends. అరే అట్లా కూర్చుంటావేంద్రా, పా ఆడుకుందాం.
అరే నువ్వు మా ఫ్రెండ్ రా, తినకపోతే ఎట్లా? ఇగో.
ఎవరులే నీకు, నీ friends ఎప్పుడు నీకు ఫ్యామిలీలా తోడుంటారా. ఈ వీడియో మీద మీరేమంటారో కామెంట్ చేయండి.